హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ recipe వచ్చేసి పుల్ల పుల్లగా నోరూరించే మామిడికాయ పచ్చిమిరపకాయ నిల్వ పచ్చడి. ఈ పచ్చడిని ఇలా చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే నెల రోజుల దాకా కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇన్స్టెంట్గా మామిడికాయ పచ్చిమిరపకాయ పచ్చడి తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ పుల్లగా ఉండే పునాస్ మామిడికాయ ఒకటి తీసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు నాలుగు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చిమిరపకాయలను శుభ్రంగా కడిగి తడి ఆరిన తర్వాత మామిడికాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలను కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజులో కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కదుపుకుంటూ ఐదారు నిమిషాల పాటు వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకున్నట్టయితే జీలకర్ర మెంతులు కూడా చక్కగా వేగి కమ్మటి వాసన వస్తాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కలర్లోకి వచ్చే వరకు వేగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో స్పూనున్నర దాకా ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పౌడర్లో మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ప్లేట్లోకి తీసుకుని ఇదే మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మళ్ళీ ఫోర్స్గా ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతులు ఆవాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు మెంతులు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మామిడికాయ ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా వేరుశనగ నూనె పోసుకోవాలి. వేరుశనగ నూనె పోసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా పచ్చడిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక రోజంతా కూడా ఊరిన తర్వాత తిన్నట్టయితే ఈ మామిడికాయ పచ్చిమిరపకాయ నిల్వ పచ్చడి పుల్ల పుల్లగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకే కాకుండా అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా ఈ మామిడికాయ పచ్చిమిరపకాయ పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుంది.